ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటా ములక్కాయ కూర అండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పై బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు, టమాటా ముక్కలను వేసేయాలి. వేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దానిలోకి ఉప్పును వేసుకోవాలి. మొదట్లోనే ఉప్పు వేయడం వల్ల ములక్కాయ ముక్కలకు ఉప్పు అనేది చక్కగా పడుతుంది, లేదంటే చప్పగా ఉంటాయి. అందుకే ఉప్పును మొదటే వేసేసుకోవాలి. ఉప్పును వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని పావు గంట ఉడికించుకోవాలి. పావు గంట ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా చక్కగా ముక్క ఉడికిపోయి ఉంటుంది. అప్పుడు దానిలోకి కొద్దిగా కారం, కొత్తిమీరను వేసుకొని ఒక పది నిమిషాలు కారం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ మునక్కాడ కర్రీ రెడీ అయిపోయినట్లే. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.